హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Friends, ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు కొనుగోలు చేయాలనుకునే వారికి భారీ షాక్ అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరిగాయి. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ మధ్య కాలంలో బంగారం ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో 3 రోజులుగా భారీగా తగ్గుతూ వస్తున్న గోల్డ్ రేట్స్ నిన్న భారీగా పెరిగి బిగ్ షాక్ ఇచ్చాయి. దీంతో పసిడి ప్రియులు అమ్మో అనుకుంటున్నారు. ఈ క్రమంలో నేడు గోల్డ్ రేట్స్ స్వల్పంగా పెరిగాయి. ఇక ప్రధాన నగరాలైన హైదరాబాద్ మరియు విజయవాడలో నిన్న 92,900గా ఉన్న 22 క్యారెట్ల బంగారంపై ఈ రోజు 50 రూపాయలు పెరిగి 92,950 రూపాయలుగా పలుకుతుంది. ఇక అదేవిధంగా 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 9,295 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక నిన్న 1,13,50 రూపాయలుగా ఉన్న 24 క్యారెట్ల బంగారం ధర ఈ రోజు 50 రూపాయలు పెరిగి 1,14,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 10,140 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక వెండి ధర చూసుకుంటే కనుక ఒక కిలో వెండి ధర 1,23,000 రూపాయలుగా పలుకుతుంది. కాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు ఇలాగే ఉన్నాయని చెప్పుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే దాన్ని కీప్ వాచింగ్.